హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారందరూ? మన ఛానల్ వీక్షిస్తున్న వీక్షకులందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. అయితే ఈరోజు మనం మన వీడియోలో తెలుసుకోబోతున్న అంశం ఏంటంటే, బైబిల్ స్త్రీలు సెషన్లో భాగంగా లేయాని గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. గత వీడియోస్లో మనం చూసినట్లయితే ఈ బైబిల్ స్త్రీలు కాన్సెప్ట్లో రూతు, ఎస్తేర్, శారా, రిబ్కాలను గురించి మనం మాట్లాడుకోవడం జరిగింది. సో ఈ వీడియోలో అయితే మనం లేయాని గురించి తెలుసుకుందాం. లేయా అను మాటకు అర్థం అడవి ఆవు. ఆవులాగా ఒక సాధువైన మృదువైనటువంటి స్వభావం ఆమెది. అదేవిధంగా మరొక అర్థం అలసట అని ఉంది. ఆమె తన లైఫ్ లో ఎదుర్కొన్న రిజెక్షన్స్ బట్టి అలసిపోయి కూడా అలసట అనే పేరుకు కూడా సార్థకత తెచ్చుకుంది. సో మనం కనుక చూస్తే ఈ లేయా లాబాని యొక్క కుమార్తె, పెద్ద కుమార్తె. ఇద్దరు కూతుళ్ళున్నారు లాబానికి, ఒకరు లేయా, మరొకరు రాహేలు. అయితే లేయా ఏమో జబ్బు కళ్ళు గలది. అందువల్ల ఆమె తన కుటుంబంలో కానీ బంధువులలో కానీ అంత ప్రాముఖ్యం పొందిన వ్యక్తిగా ఉండి ఉండకపోవచ్చు నాకు తెలిసి. ఎందుకంటే అక్కడ వాళ్ళ సిస్టర్ చాలా సుందరి, ఇంకా గొప్ప అందగత్తె రూపసి అనని బైబిల్లో రాయబడింది కదా. సో పైగా గొర్రెలు, తండ్రి యొక్క గొర్రెలు మేపుతుంది కూడా ఎవరు? రాహేలు. ఈమెమో అందచందాల విషయంలో, పనుల విషయంలో, అన్ని విషయాల్లో కూడా తన అక్క అయిన లేయా కంటే బెటర్ గా ఉండటం వల్ల, లేయా లోపం కలిగి ఉండటం వల్ల అంత ప్రాముఖ్యం పొందిన వ్యక్తిగా ఫ్యామిలీలో ఉండి ఉండకపోవచ్చు. అయితే ఈ లేయాని తన అభిప్రాయాలతో సంబంధం లేకుండా, తన ఇష్టంతో పని లేకుండా లాబాను యాకోబుకు ఇచ్చి చేస్తాడు. ఈ యాకోబు ప్రేమించింది ఎవరిని? ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, బహుగా ప్రేమించాడు. ఎవరిని? రాహేలుని. ఎంతగా అంటే రాహేలు కోసం ఏడు సంవత్సరాలు కొలువు చేస్తే అవి నాకు ఏడు రోజుల్లో ఉన్నాయి అంటున్నాడు. అంటే అంత మునిగిపోయాడు ప్రేమలో రాహేలుతో. ఇక్కడ మనం చూస్తే ప్రేమించిందేమో చెల్లి అన్న రాహేలుని, మామ ఇచ్చి చేసింది లేయాని. ఇంకా ఆయన బాధ, ఆయన కోపం ఏ రేంజ్ లో ఉంటాయో మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇదే విషయాన్ని లాబాను దగ్గరికి వెళ్ళి, నేను ఎవరిని ప్రేమించాను, ఎవరి కోసం కొలువు చేశాను, మీరు నాకు చేసింది ఏంటి అని అని చెప్పేసేసి గొడవ పడుతున్నప్పుడు, నాకు లేయ ఇష్టం లేదు, రాహేలుని కదా నేను ప్రేమించింది అని అని చెప్తున్నప్పుడు ఆ సంభాషణ వింటున్న లేయా ఎంత ఫీల్ అయి ఉండొచ్చు, ఎంత బాధపడి ఉండొచ్చు. నేనంటే తల్లిదండ్రులకి ఇష్టం లేదు, చేసుకున్న భర్తకు ఇష్టం లేదు, ఏంటి నాకు ఈ పరిస్థితి, ఏంటి ద్వేషించబడటం, ఈ తిరస్కరించబడటం అని ఆమె ఎంతో ఫీల్ అయి ఉండొచ్చు కదా.
ఈ రోజు ఇలాంటి పరిస్థితుల్లో మనలో ఎవరైనా కొందరు ఉండి ఉండవచ్చు ఖచ్చితంగా. ఎందుకంటే మనుష్యులు పై పై రూపాలను చూసి విలువిస్తారు, కానీ దేవుడు మన హృదయాంతరంగాలను చూస్తారు. చదువు, సంధ్య, ఆస్తులు, పాస్తులు, అంతస్తులు బట్టి, అందాన్ని బట్టి విలువిచ్చేది ఈ లోక మనుష్యులు. కానీ మన అంతరంగ సౌందర్యమును కోరుతున్నాడు మన దేవుడు. సో లేయా ఉన్న ఆ పరిస్థితిలో ఎవరైనా బాధపడతారు, ఎంతో ఫీల్ అవుతారు. తనకు అన్ని విధాలుగా ఒక పక్క పోటీ ఇస్తున్న చెల్లెలు ఎక్కడ తనకు విలువ లేకపోవటం, ఎక్కడ ఆదరణ ప్రేమ లభించకపోవటం, ఇక లేయా పరిస్థితిని మనం ఊహించవచ్చు. ఈ పరిస్థితిలో లేయాని ఎవరు చూశారు? దేవుడు చూశాడు. ఎందుకంటే యాకోబు లేయా దేవుడు నాకు ఇచ్చిన భార్య అని ఆయనకి ఏమాత్రం లేదు. మరొక ఏడు సంవత్సరాలు కొలువు చేసి రాహేలును కూడా పెళ్లి చేసుకున్నాడు. తన ప్రేమ మొత్తం రాహేలుకే దక్కింది తప్ప లేయాని ఆయన ప్రేమించలేదు. ఇదంతా చూస్తున్న దేవుడు ఏం చేశాడంటే లేయా గర్భమును తెరిచాడు. మొట్టమొదటగా ఆమె కుమారుణ్ణి కని, నేను శ్రమపడి తిని గనుక దేవుడు నాకు ఈ కుమారుణ్ణి ఇచ్చాడు అని చెప్పేసేసి రూబేను అని పేరు అతనికి పెడుతుంది. అదేవిధంగా మరలా దేవుడు లేని జ్ఞాపకం చేసుకొని మరొక కుమారుణ్ణి ఇచ్చినప్పుడు నేను ద్వేషించబడుట, ఎవరి చేత? వారి భర్త చేత ద్వేషించబడుతుంది కదా. నేను ద్వేషించబడితే దేవుడు చూసి నాకు మరొక కుమారుణ్ణి దయచేశాడు అని నేను షిమ్యోను అని పేరు పెట్టేదని అనుకుని షిమ్యోను అని పెడుతుంది అనమాట. మరలా దేవుడు లేయా గర్భమును తెరిచి లేవీని ఇచ్చాడు. లేవీని ఏమనుకుంటుంది? ఈసారన్నా నా పెనిమిటి నన్ను హత్తుకుంటాడు, ఎందుకంటే నేను కొడుకుల మీద కొడుకులు ఇస్తున్నాను కదా ఆయనకి అనుకుంటది. అనుకుని లేవి అని పెట్టిద్ది. మరలా దేవుడు నాలుగవ కుమారుణ్ణి ఆమెకి దయచేస్తాడు. ఈసారి నేను దేవుని స్తుతించెదను అనుకొని అతనికి యూదా అని పేరు పెడుతుంది. ఇక భర్త చేత ద్వేషించబడటం, చెల్లెలి చేత ద్వేషించబడటం, ఇవన్నీ వదిలేసి చివరికి లేయా నే దేవుడి వైపు తన మనసుని త్రిప్పివేసింది. దేవుడి వైపు ఆనుకుంది, దేవుని పైన దేవుని నేను స్తుతిస్తాను అని చెప్పేసేసి యూదా అనే పేరు పెట్టడం జరుగుతుంది. ఆ విధంగా మొదట నలుగురు కుమారులు కంటుంది. తర్వాత తన దాసి అని జిల్ఫాను కూడా ఇచ్చి యాకోబుకి పెళ్లి చేస్తుంది. ఆ జిల్ఫా ద్వారా మరి ఇద్దరు కుమారులు పుడతారు. అయితే పుత్రదాత వృక్ష ఫలములు రాహేలుకు ఇచ్చి తన భర్త అయిన యాకోబుని కొనుక్కుంటుంది లేయా. అప్పుడు మరొక ఇద్దరు కుమారులు లేయాకు పుట్టడం జరుగుతుంది. ఒక కుమార్తె దీనా అనే కుమార్తెను కూడా ఆమె కంటుంది.
ఇంతమంది పిల్లల్ని కన్నాను కదా, నేను భాగ్యవంతురాలను అని లేయా అనుకుంటుంది. అనుకోవడం కదా, అది నిజం. ఎందుకంటే ఆ రోజుల్లో భాగ్యవంతులు అంటే అర్థం ఎంతమంది పిల్లలు, ఎంత సంతానం కలిగి ఉంటే వారు భాగ్యవంతులుగా అప్పుడు తీర్చబడేవారు అనమాట. సో అందువల్ల లేయా భాగ్యవంతురాలుగా ఎంచబడింది. ఎవ్వరూ లెక్క చేయని పట్టించుకోని లేయాని దేవుడు చూచాడు. అద్భుత రీతిగా తన గర్భాన్ని తెరిచాడు. ఇశ్రాయేలీలలో నలుగురు, ఆ గోత్రపులో ఆరుగురు గోత్రం వారు లేయా సంతానమే ఉన్నారనమాట. అంత ప్రధానమైన పాత్ర వహించింది లేయా ఇశ్రాయేలు జనాంగంని వృద్ధి చేయడంలో. మనం దేవుని వైపు చూసినప్పుడు, దేవుని పైన ఆనుకున్నప్పుడు దేవుడు మనకి, దేవుని నమ్మిన వారు సిగ్గుపరచబడారు అని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. ఈ నిరీక్షణ నన్ను సిగ్గుపరచదు అనే వాక్యం కూడా మనం చూడొచ్చు కదా. లేయా దేవుని యందు నిరీక్షించింది, దేవుణ్ణి స్తుతించింది, దేవుని పైన ఆనుకున్నది. కాబట్టే చివరిగా ఏం చూ మనం చూసినట్లయితే ఆమె చనిపోయిన విధానం కూడా, రాహేలును బహుగా ప్రేమించాడు కదా యాకోబు, కానీ రాహేలు మధ్యలోనే చనిపోవడం జరిగింది. ఎఫ్రతా మార్గంలో పాతి పెట్టబడింది. కానీ లేయా లేయా ఎక్కడ పాత పెట్టబడిందని బైబిల్ మనకు సెలవిస్తుంది? యాకోబు చెప్తాడు, ఇశ్రాయేలీయులను దీవించిన తరువాత, నేను చనిపోయిన తరువాత నన్ను హిత్తీయుడైన ఎఫ్రోను పొలములో ఉన్నటువంటి గుహలో, మమ్రే దగ్గర ఉంది మక్ఫేలా అనే గుహ, అక్కడ నన్ను పాతి పెట్టమని చెప్పేసి యాకోబు చెప్తాడు. ఆ గుహలో అబ్రహ నా తండ్రి అయిన అబ్రహాము, శారాలు, అదే విధంగా ఇస్సాకు, రిబ్కాలు నా పితరులు అక్కడే పాతి పెట్టబడ్డారు. లేయాను కూడా నేను అక్కడే పాతి పెట్టేతిని, నన్ను కూడా మీరు అక్కడే పాతి పెట్టండి అని చెప్తాడు. చూసారా, లేయా దగ్గర తాను పాతి పెట్టబడాలి అని చెప్పేసి యాకోబు కోరుకుంటున్నాడు. మరి ఎంతగానో ప్రేమించిన భార్య మధ్యలోనే చనిపోయింది. ఆమె పితరుల భూమిలో కాకుండా ఎక్కడో యుఫ్రతా మధ్య మార్గంలో పాతి పెట్టబడింది. లేయా అయితే ఇశ్రాయేలీల జనాంగమునకు పితరులైనటువంటి అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు ఉన్నటువంటి ఆ భూమిలో పాతి పెట్టడం పాతి పెట్టబడటం జరిగింది. అదేవిధంగా తను కనిన కుమారులలో లేవి, యూదాలు శ్రేష్టమైన వారిగా ఉన్నారు. ఎందుకంటే మనకు తెలుసు కదా, లేవి గోత్రము నుండే యాజకులు రావడం జరిగింది. యాజక కుటుంబాన్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. అదే విధముగా యూదా గోత్రంలో దావీదు జన్మించాడు, యూదా రాజులు జన్మించారు. ఆ దావీదు వంశం నుండి ఎవరొచ్చారు? యేసు ప్రభువు కూడా జన్మించడం జరిగింది. ఇంత గొప్ప ఆధిక్యత లేయా కన్న కుమారులకు దక్కింది. మనం చూస్తే దేవు ఏమంటారు దేవుని? యూదా గోత్రపు సింహం. ఏ గోత్రపు ఏ గోత్రం అంటారు? యూదా గోత్రపు సింహం ఆయన అనని దేవుని పిలవడం జరుగుతుంది కదా వాక్యంలో. ఆ యూదా ఎవరు మరి? లేయా కుమారుడు. ఇలా కన్నవారి చేత, కట్టుకున్న వాడి చేత, లోకస్తుల చేత తిరస్కరించబడినప్పటికీ దేవుడు ఆమెను అద్భుత రీతిగా జ్ఞాపకం చేసుకొని అనేక ఆశ్చర్య కార్యాలు లేయా జీవితంలో జరిగించాడు తన సంతానము ద్వారా. చివరికి తనను ద్వేషించిన భర్త ఆమె దగ్గర పాతి పెట్టబడటం జరిగింది. ఇశ్రాయేలీయుల జనాంగములను వృద్ధి చేయడంలో ప్రాముఖ్యమైన పాత్ర లేయాది ఉన్నది. ఇలాంటి ఒక మంచి అవకాశం మనందరికీ దేవుడు ఇస్తున్నాడు, ఎప్పుడు ఇస్తూనే ఉన్నాడు ఆయన. మనం జన్మించినప్పటి నుండి కూడా మనం ఏ పరిస్థితిలో ఉన్నా, ఎన్ని కష్టాల్లో ఉన్నా, ఎంత ద్వేషించబడుతున్నా, మనకున్న ప్రాబ్లమ్స్ని బట్టో లేదా డబ్బు లేకపోవటాన్ని బట్టో, లోపాలను బట్టి అనేకులు మనల్ని తిరస్కరిస్తున్నప్పటికీ మనం దేవుని మీద డిపెండ్ అయినప్పుడు, ఆయన వైపు మనం చూచినప్పుడు లేయాని జ్ఞాపకం జ్ఞాపకం చేసుకున్న దేవుడు మనందరినీ కూడా ఖచ్చితంగా జ్ఞాపకం చేసుకుంటారు. ఆయన యందు మనం పెట్టిన నిరీక్షణ ఎప్పుడు మనల్ని సిగ్గుపరచదు. ఆయన తనను నమ్మిన వారిని తలగా నియమిస్తాడు కానీ తోకగా చేయడు. అందరికీ వందనాలు.